రండి ఆరాధించెదం దేవాతి దేవుని, రండి కీర్తించెదం రాజాతి రాజుని, చేతులన్ పైకి లేపి శిరమును వంచి పొగడెదం క్రీస్తునాథుని. రండి ఆరాధించెదం దేవాతి దేవుని, రండి కీర్తించెదం రాజాతి
రండి ఆరాధించెదం. హల్లెలూయా. ఆరాధనా దేవా, ఆరాధనా ప్రభువా, ఆరాధనా దేవా, ఆరాధనా ప్రభువా, ఆరాధనా దేవా, ఆరాధనా ప్రభువా, ఆరాధనా దేవా, ఆరాధనా ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆరాధన యేసయ్యా, మీకే స్తుతి, మీకే ఆరాధన.
ఆరాధన, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
స్తుతి, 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 స్తుతి.
ఆరాధన, ఆరాధన, ఆరాధన,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆరాధన, ఆరాధన, అభిషేకం. హల్లెలూయా, హల్లెలూయా, Hallelujah, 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 hallelujah. Thank you, Jesus. యేసువా స్తుతి, యేసువా ఆరాధన, అభిషేకం. హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
పరిశుద్ధ పరమ దివ్య సత్ప్రసాదమునకు
సదాకాలము ఆరాధన స్తుతి స్తోత్ర నమస్కారములు కలుగునుగాక.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు. మోషే ప్రవక్త దేవుని అడిగాడు, మీ పేరేమిటి? ప్రభు అన్నాడు, నేను ఉన్నవాడు, నేను ఉన్నవాడను. అవును ప్రియులారా, మన దేవుడు ఉన్నవాడు. మన దేవుడు కోటేశ్వరుడు. మన దేవుడు కన్నా గొప్పవాడు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. గొప్పవాడైనప్పటికీ ఇదిగో ఒక చిన్న గోధుమ అపరూపములో మన మధ్యలోనికి వేంచేసి ఉన్నారు. ఇమ్మానుయేలు దేవుడుగా మన మధ్యలో ఉన్నారు, మన ముందున్నారు. మన హృదయాలలో నివసించటానికి, మనను దీవించటానికి, మనల్ని స్వస్థపరచటానికి ప్రభు దివ్య మందసములో, దివ్య సత్ప్రసాద రూపములో వేంచేసి ఉన్నారు. దేవుని వైపు చూచి, దివ్య మందసం వైపు చూచి ప్రభువును ఆరాధించుదాం. ఉదయాన్నే లేచి ప్రభువును, ప్రభు యొక్క ముఖమును దర్శిస్తూ ఉండగా ఆయన యొక్క ప్రకాశ కిరణములు మన మీద ప్రసరింపబడుతున్నాయి. స్తోత్రం దేవా, మీకే ఆరాధన.
మమ్మల్ని సదా కాచి కాపాడి దీవిస్తున్న విధానాన్ని బట్టి మీకే స్తోత్రం దేవా. దేవునికి ఈ సమయంలో వందనాలు చెబుదాం. మనస్సులో హృదయములో దేవునికి కృతజ్ఞతలు తెలుపుతూ కీర్తనాకారుడితో కలిసి ప్రార్థించుదాం. 23వ కీర్తన. ప్రభు మంచి కాపరి. దేవుని యొక్క కాపుదల భద్రతను గుర్తించినటువంటి కీర్తనకారుడు రాస్తూ ఉన్నాడు. కీర్తన 23 చదివి ఈ సమయంలో మనం కూడా ప్రభు మంచి కాపరివై నన్ను నడిపించమని. ప్రభువే నాకు కాపరి, ఇక ఏ కొదువయు లేదు. అతడు నన్ను పచ్చిక పట్టులలో విశ్రమింపచేయును. శాంతికరమైన జలముల యొద్దకు నడిపించుకొని పోవును. నా ఆత్మను సేద తీర్చును. తన నామ గౌరవార్థము నన్ను ధర్మ మార్గమున నడిపించును. గాఢాంధకారపు లోయలలో పయనించినప్పుడును నేను ఎట్టి అపాయమునకు భయపడను. ఎందుకనా నీవు నాకు తోడుగా ఉందువు. నీ బడితయు నీ కోలయు నన్ను కాపాడుచుండును. నా శత్రువులు చూచుచుండగా నీవు నాకు విందు చేయుదువు. పరిమళ తైలముతో నా తలను అభిషేకము చేయుదువు. నా పానపాత్రము అంచుల వరకు నిండి పొరలుచున్నది. నేను జీవించిన నాళ్ళు నీ కరుణయు ఉపకారమును నా వెంట వచ్చును. నేను కలకాలము ప్రభు మందిరమున వసింతును. దేవుడు మంచి కాపరిగా ప్రతిక్షణం అనుక్షణం మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో ఉంచి ఉదయాన్నే లేచి ఆయన యొక్క ముఖమును దర్శించి ఆరాధించే భాగ్యమునిచ్చి ఉన్నారు. మనం కూడా దేవునికి వందనాలు తెలియచేద్దాం. దేవుని స్తుతించి ఆరాధించుదాం. నా జీవితంలో ప్రభువా నీవుంటే చాలు, నీ సాన్నిధ్యం ఉంటే చాలు, నీ తోడు నీడ ఉంటే చాలు దేవా.
నాకు కావలసినటువంటి దీవెనలు లభిస్తాయి. మనమందరం ఈ సమయంలో ఒక స్తుతి గీతము పాడి ప్రభువును ఆరాధించుదాం. ప్రభువా, నీ ఉంటే చాలు తండ్రి, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా అని చెప్పి ప్రభువును మనమందరం ఈ గీతముతో ఏకీభవించి పాడి స్తుతించి ఆరాధించుదాం.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
నీ మాట చాలయ్యా,
నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నేను ఉంటానేసయ్యా.
యేసయ్యా. ఎన్ని బాధలు, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నీ ఉన్నావు అనేటువంటి విశ్వాసముతో, నమ్మకముతో ప్రభువా జీవించడానికి నాకు కావలసిన ధైర్యమును, స్థైర్యమును, ఆత్మ బలమును నాకు ప్రసాదించు. విశ్వాసముతో, భక్తితో కలిసి పాడి ఆరాధించుదాం.
ఎన్ని బాధలున్నను ఇబ్బందులెదురైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠురమైనను, ఎన్ని బాధలున్నను ఇబ్బందులెదురైనను ఎంత కష్టమొచ్చినా నిష్ఠురమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసయ్యా. ఆరాధనా, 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 ఆరాధనా,
ఆరాధన, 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 ఆరాధన.
హల్లెలూయా,
హల్లెలూయా.
ఆరాధనా,
ఆరాధన.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, ఆరాధన, ఆరాధన. యేసువా స్తోత్రం, యేసు రాజా ఆరాధన. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆరాధన, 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 ఆరాధన.
దీవించు దేవా, ఆశీర్వదించు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆరాధన, ఆరాధన, ఆరాధన. యేసు పరిశుద్ధ నామములో విడుదల, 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 అభిషేకం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరినీ ప్రభా దీవించు దేవా, ఆశీర్వదించు దేవా. అన్ని ప్రార్థనా విన్నపాలను దీవించమని ప్రార్థిస్తున్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధ నామముల విడుదల కలుగునుగాక, అభిషేకం కలుగునుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాక్యం యోహాను శుభవార్త 14వ అధ్యాయం 27వ వాక్యం. యోహాను శుభవార్త 14వ అధ్యాయం 27వ వాక్యం. శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను, లోకము వలె నేను ఇచ్చుట లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడు, భయపడనీయకుడు. ప్రభు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ప్రియులారా, దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి సందేశం శాంతి. పునరుత్థానమైన తర్వాత క్రీస్తు ప్రభు పునరుత్థానమై పరలోకానికి వెళ్ళిన తర్వాత శిష్యులందరూ భయముతో ఆందోళనతో ఒక గదిలో కూర్చున్నారు. పునరుత్థాన క్రీస్తు వారి మధ్యలోని వచ్చి దర్శనమిచ్చి ప్రభు వారికి ఇచ్చినటువంటి మొట్టమొదటి ఆశీర్వాదం, మీకు శాంతి కలుగునుగాక, భయపడకుడు, నేనే. ప్రభు వారికి ధైర్యాన్ని, బలమునిచ్చారు, ఒక భరోసానిచ్చారు. అశాంతితో, మనశ్శాంతి లేకుండా ఆందోళనతో ఉన్నటువంటి శిష్యులను ప్రభు బలపరుస్తున్నాడు. ప్రియులారా, చాలా కుటుంబాలలో, చాలామంది బిడ్డల జీవితాలలో శాంతి లేకుండా, అశాంతితో, కలహములతో జీవిస్తూ ఉంటారు. చాలామంది అడుగుతుంటారు, ఫాదర్ గారండి, మా కుటుంబంలో శాంతి సమాధానం కోసం ప్రార్థన చేయండి, పూజలు సమర్పించండి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ప్రియులారా, ఆ శాంతి శాశ్వతమైనటువంటి సమాధానాన్ని ఇచ్చే దేవుడు మన యేసయ్య. శాంతి ప్రదాత అయినటువంటి ప్రభును ప్రార్థించుదాం. ఆ శాంతితో నిండినటువంటి మనస్సులకు ఊరటను దయచేయండి. సమాధానం లేని కుటుంబాలలో ప్రభువా నీ శాశ్వతమైనటువంటి శాంతిని ప్రసాదించమని, ప్రతి ఒక్కరూ శాంతి సమాధానంతో జీవించే విధముగా ప్రపంచంలో శాంతి సమాధానాన్ని దయచేయమని ఆ కరుణామయుని మనం వేడుకుంటూ ఈ సమయంలో మన యొక్క ప్రార్థనా విన్నపాలన్నిటినీ సమర్పించుదాం. ప్రభువా దీవించండి, ఆశీర్వదించండి. ఈ 40 రోజుల విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. ఆన్లైన్లో ప్రభువా ఈ ప్రత్యక్ష ప్రసారం జరుగుతూ ఉండగా ఇందులో ఏకీభవించి ప్రార్థన సహాయం అడిగినటువంటి పుష్పరాణి గారిని ప్రభువా దీవించండి. వారి యొక్క ఉద్దేశములను నెరవేర్చమని ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రమీల గారిని ప్రత్యేకంగా సమర్పిస్తూ ఉన్నాం. వారి యొక్క ఉద్దేశాలను దీవించండి దేవా. ప్రసాద్ వారి యొక్క కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించండి. మణిగారికి దేవుడు మంచి ట్రాన్స్ఫర్ను పంజాబ్ నుండి విశాఖపట్నానికి ట్రాన్స్ఫర్ని ఇవ్వాలని, అదేవిధంగా అంతోని జస్విన్, థామస్ జితిన్ దేవుడు వారికి మంచి జ్ఞానమును ప్రసాదించాలని ప్రార్థన చేద్దాం. డివి రమణ గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని ప్రత్యేకంగా దీవించాలని వేడుకొందాం. రామకృష్ణ అనేటువంటి కుమారుని సమర్పించి ప్రార్థన చేద్దాం. పవిత్రను దేవుడు దీవించాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని, జ్ఞాపక శక్తిని, చదువులో రాణించటానికి కావలసిన జ్ఞానమును దయచేయాలని ప్రార్థన చేద్దాం. సింహ జ్యోతి వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించాలని, ఫ్రాన్సిస్ గారికి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని వేడుకొందాం. స్వర్ణ రమణ వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం.
సింహ జ్యోతి వారి యొక్క కుటుంబాన్ని దేవుడు దీవించాలని వేడుకుందాం. బాలరాజు గారి కుటుంబాన్ని, అదేవిధంగా వారి యొక్క కుమారుడికి మంచి బంగారు భవిష్యత్తును దయచేయాలని ప్రార్థన చేద్దాం. రాజేష్ కుమార్ ఆ బిడ్డను దీవించాలని, కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని ప్రార్థన చేద్దాం. ఎన్ పవిత్ర వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని, పిల్లలకు మంచి ఆరోగ్యాన్ని స్వస్థతను దయచేయాలని వేడుకుందాం. శ్రీలక్ష్మి వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని ప్రార్థన చేద్దాం. జుజ్జవరపు మేరీ సునీత గారిని దేవుడు దీవించాలని, వారి యొక్క బిడ్డలను ప్రభు ఆశీర్వదించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అదేవిధంగా సిస్టర్ జుజ్జవరపు మేరీ సునీత గారిని దేవుడు దీవించాలని, వారు పనిచేస్తున్న పాపుని గునియా సంతా మరియా సెకండరీ స్కూల్ విద్యార్థిని విద్యార్థులందరినీ ప్రభు దీవించాలని ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వారు పనిచేసే స్థలాలలో దేవుని యొక్క దీవెనలు ఉండాలని, అభిషేకం ఉండాలని ప్రార్థన చేద్దాం. శ్రీను గారి కుటుంబాన్ని ప్రభు దీవించాలని వేడుకొందాం. జి నరేష్ వారి యొక్క కుటుంబాన్ని ప్రభు దీవించాలని ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థన విన్నపాలు ఈ 40 రోజులు ఈ ప్రత్యక్ష ప్రసారంలో మరియు 10 గంటల నుండి 3 గంటల వరకు జరిగే విజ్ఞాపన ప్రార్థనలో పాల్గొంటున్న వారందరినీ ఆ దేవాది దేవుడు దీవించాలని, మన ఈ ధ్యానాశ్రమం కంటకాపల్లి డివైన్ ధ్యానాశ్రమాన్ని ప్రత్యేకముగా ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. ప్రార్థన సహాయపడినటువంటి ప్రతి ఒక్కరిని దేవుని యొక్క సన్నిధిలో సమర్పించుదాం. ప్రతిరోజు జరిగేటువంటి ఆన్లైన్ ప్రత్యక్ష ప్రసారం యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమంలో మీరందరూ ఏకీభవించి ప్రార్థించండి. ఉదయం 5:30 గంటల నుండి 6 గంటల వరకు దివ్య సప్రసాద ప్రభు ముందు కూర్చొని దేవుణ్ణి ఆరాధించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మనందరినీ గొప్పగా దీవిస్తారు. చేతులు జోడించి దివ్య సప్రసాద ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేద్దాం. దేవా, నీ కారుణ్యముతో, నీ శాంతితో, నీ ప్రేమతో మా హృదయాలను, మా కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం. కళ్ళు మూసుకొని శిరములు వంచి దివ్య సప్రసాద ప్రభు ఆశీర్వాదాలు స్వీకరించుదాం.
పరిశుద్ధ పరమమా, దివ్య సప్రసాదమా, ఎల్లప్పుడును మీకే ఆరాధన. పరిశుద్ధ పరమమా, దివ్య సప్రసాదమా, ఎల్లప్పుడును మీకే ఆరాధన. ఎల్లప్పుడును మీకే ఆరాధన.